ఇప్పుడు జెనెటిక్ డీకోడింగ్ చేసి అదే ఎడిటింగ్ చేసి ఏదో పిల్లల్ని కంటాను అంటున్నాడు కదా, వీడు చాలా గర్వపడుతున్నాడు, నేను కావలసినట్టు నేను ఇప్పుడు డిజైన్ చేసుకుంటాను. నువ్వు డిజైన్ చేసేది బొమ్మ అనుకుంటున్నావా? ముందు తల్లిదండ్రికి కావలసిన లక్షణాలను ఆ జీవుడికి కల్ వచ్చేటట్టు చేయటానికి బొమ్మ అనుకుంటున్నాడా వాడు? There is some consciousness అని అర్థం కావట్లా. జీవుడు అంటే పుట్టేది బొమ్మ కాదు. బొమ్మకు బ్యాటరీ పెట్టి ఆడించే బొమ్మ పుట్టట్లేదు నీకు. వాడిలో జీవ అంశం ఉంది. జీవం అంటే ఏమిటి? సచ్చిదానందముల ప్రక్రియతో సమన్వయం అయ్యే ఒక అంశం వాడిలో జీవం ఉంది, అది వస్తోంది. లైఫ్ అంటే ఏమనుకుంటున్నాడు అసలు సైంటిస్ట్? డి డిఫైన్ చేయమనండి లైఫ్ని. ప్రతిస్పందించేది లైఫ్ అంటాడు. ప్రతిస్పందించే దేనికి ప్రతిస్పందిస్తుంది? బయట నేచర్కి ప్రతిస్పందించటం లేదు, అది సృష్టి రచనకు ప్రతిస్పందన. ప్రతిధ్వని, సృష్టి రచన యొక్క ప్రతిధ్వని. ఏ ధ్వని మనం చేసినా అది మన మనం చేసిన శబ్దం యొక్క ప్రతిధ్వనే ఉంటుంది, కానీ ప్రతిధ్వని దానికదే ఉండదు. సృష్టిలో ఉన్నది ఉనికి, దాని యొక్క ప్రతిధ్వని సృష్టి, ఉనికి ఉనికి యొక్క ప్రతిధ్వని సృష్టి.